డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట గ్లోసరీ సాఫ్టెక్ శతాబ్ది డిగ్రీ కాలేజ్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యం, గ్లోసరీ సాఫ్టెక్ ఆధ్వర్యంలో కొత్తపేట సిద్ధార్థ జూనియర్ కాలేజీ, శతాబ్ది డిగ్రీ కాలేజీలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొత్తపేట నియోజకవర్గ కూటమి శాసనసభ్యులు బండారు సత్యానందరావు పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో ఉద్యోగ కల్పన కత్తిమీద సాములా మారిందన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముందుచూపుతో సాఫ్ట్వేర్ రంగాన్ని అభివృద్ధి చేశారని, రానున్న రోజుల్లో విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని వారి యొక్క విద్యకు తగ్గట్టుగా ఉద్యోగాలు పొందే విధంగా నైపుణ్య గణన చేయిస్తున్నారని, దీనివల్ల చదివిన ప్రతి ఒక్కరికి వారి చదువుకు తగ్గట్టుగా ఉద్యోగం లభించే విధంగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని, ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు హయాంలో పలు ఇంజనీరింగ్ కాలేజీలను నెలకొల్పారని, దాని ద్వారా చదువుకున్న విద్యార్థులు ఎంతోమంది ఉన్నతమైన ఉద్యోగాలను సంపాదించి ఉన్నత శిఖరాలను చేరుకున్నారని, రాబోయే రోజుల్లో ఇటువంటి జాబ్ మేళాలు నియోజకవర్గ పరిధిలో ప్రతి రెండు నెలలకు ఒకసారి నిర్వహించే విధంగా నా వంతు కృషి చేస్తానని, యువత స్థానికంగానే కాకుండా ఇతర ప్రాంతాలకు కూడా వెళ్లి ఉద్యోగాలు చేయడం వల్ల మరింత ఉన్నత స్థితికి చేరుతారని బండారు అన్నారు. ఈ కార్యక్రమంలో కంపెనీల ప్రతినిధులు, నిరుద్యోగ యువతీ యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఏ డిపార్ట్మెంట్ ఎక్కడ ఇక్కడ ఏర్పాటు చేసి ప్లాన్ చేయించండి.
మలయజ శీతలాం సస్యశ్యామలాం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామినీం ఫుల్లకుసుమిత.
నాలుగు సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికైనటువంటి మన నాయకులు బండారు సత్యానందరావు గారు. ఆ సత్యానందరావు గారు కూడా ఇది చాలా మంచి కార్యక్రమం, ఈ కార్యక్రమానికి నేను కూడా హాజరై రెండు విషయాలు వారితో షేర్ చేసుకుంటానని ఒక సహృదయంతో, ఒక పెద్ద మనసుతో ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ముందుగా కళాశాల తరపున, మీ అందరి తరపున, మనందరి తరపున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు నేను మనవి చేసుకుంటూ ఉన్నాను. అదే రకంగా వ్యాపార దృక్పథంతో మేము కళాశాల పెట్టలేదు. ముఖ్యంగా విద్యార్థినుల కోసం దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవడానికి అనేక ఇబ్బందులు పడతారు. వారికి ఒక ఇంగ్లీష్ మీడియంలో
దేశంలో ఎక్కడా లేదు. అంటే నైపుణ్య స్కిల్, ఎవరికి ఏ విధమైన స్కిల్ ఉంది అనేది ఒక లెక్కల సేకరణ. అంటే జనాభా గణన చేస్తాం, ఏదైనా ఇష్యూ ఉందంటే కులాల జనాభా చేస్తాం, కులాల గణన చేస్తాం తప్ప నైపుణ్యపు దూరదృష్టి, ఆయన ముందు చూపు దూరదృష్టి. ఈనాడు ఏదో పిచ్చి ఏదో పిచ్చిగా అనిపిస్తుంది. మరి గతంలో అలాగే అనుకునే వాళ్ళు మేము కంప్యూటర్లు తెచ్చి కంప్యూటర్లు కూడెడతాయని మాట్లాడేవారు ముప్పై ఏళ్ల క్రితం. కంప్యూటర్లే ఇవాళ దేశాన్ని ప్రపంచాన్ని మార్చాయి. సెల్ ఫోన్లు ఏమైనా ఉపయోగపడతాయా, సామాన్యులు వాడగలరా అనేవారు. ముప్పై రూపాయలు ఐదు నలభై రూపాయలు ఫస్ట్ లో సెల్ ఫోన్ వచ్చాం. రెండు వేల రెండు వేల సంవత్సరం ముందు సెల్ ఫోన్ లేదు, తొంభై ఏడు తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో వచ్చాయి సెల్ ఫోన్. ప్రపంచవ్యాప్తంగా ఏదో సామాన్యులు ఒక ఎడ్ల బండి తోలుకునే వాళ్ళు, ఒక చేపలు పట్టెట్టుకునే వాళ్ళు, రజగా దోబియో పట్టుకుని సెల్ ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఆ ఫోటోలు చంద్రబాబు నాయుడు చూపిస్తే మేము అనుకునే వాళ్ళు, ఏంటి సెల్ ఫోన్లు ఏంటి మన దేశంలో ఏంటి సామాన్యులు ఇంకా కాపురం ఏమైనా చేయట్లేదమ్మా, కానీ సెల్ ఫోన్ లేకుండా ఎవరు లేరు. సెల్ ఫోన్ తోటే కాపురం చేస్తున్నారు. భార్యాభర్తలు కూడా వాళ్ళు ఒకరొకరు మాట్లాడుకోవట్లేదు, సెల్ తోటే మాట్లాడుకుంటున్నారు. అలాంటి పరిస్థితి మళ్ళీ పిల్లలతో కూడా మాట్లాడట్లేదు. అలాంటి పరిస్థితి మనం చూస్తాం. అంటే ఎంత డెవలప్ అది చంద్రబాబు నాయుడు గారి యొక్క దాడి. చంద్రబాబు నాయుడు కంప్యూటర్ సౌండ్ రెండే రెండు ఉదాహరణలు చెప్పారు. అలాగే ఈనాడు నైపుణ్య గణన స్కిల్ దాని మీద అసెస్మెంట్ చేస్తా ఉన్నారు. ఏ ఇంట్లో ఎవరికి ఏ పిల్లలకి నైపుణ్యం ఉంది, ఎవరికి ఏ విధమైన వాళ్ళకి ప్రోత్సహిస్తే, ట్రైనింగ్ ఇస్తే, వాళ్ళకి అవకాశాలు కల్పిస్తే వాళ్ళు బాగు వాళ్ళ యొక్క ఉపాధి అంటే వాళ్ళ జీవనోపాధి పెంచుకుంటారనేది ఈనాడు ఆ రకమైన దృష్టిలో ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తూ ఉందని మీకు తెలియజేస్తూ ఈనాడు కొన్ని మంచి కంపెనీలు తీసుకొచ్చారు. ఇంకా దీన్ని ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నాం. నేను మీ శాసనసభ్యుడిగా కొత్తపేట నియోజకవర్గంలో ఉన్న పిల్లలందరికీ ఎవరైతే అవుతుంది, పాలిటెక్నిక్ అవుతుంది, ఇంజనీరింగ్ అవుతుంది, గ్రాడ్యుయేషన్ అవుతుంది, ఏదైనా ఏ కోర్స్ చదివినా ఏ ట్రైనింగ్ పొందినా వాళ్ళకి ఏదో విధమైన అవకాశాలు ఎక్కడున్నాయో వెతికి పట్టుకొచ్చి ఇక్కడ ఈ యొక్క జాబ్ మేళాలు కూడా కండక్ట్ చేయాలనేది ఆలోచన చేస్తూ ఉన్నాను. దానికి తగ్గట్టుగా పై మనం కార్యాచరణ ప్రణాళిక కూడా తీసుకుంటా ఉన్నాం. ఇది ఈ రోజు ఇక్కడ ప్రారంభమైంది, అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే రేపు ఇరవై ఒకటో తేదీన సత్యసాయి రావులపాలెంలో ఒక పెద్ద జాబ్ మేళా కండక్ట్ చేస్తూ ఉన్నాం ఏపీ వికాస్ ద్వారా. స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు కూడా పిలిపించారు, అలాగే డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ కూడా పిలిపించారు, వికాస్ని పిలిపించారు, అందరూ కూడా వచ్చారు. వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను. అంటే ఒక రెండు నెలలకు ఒక జాబ్ మేళా, ఎక్కడ ఆ టైంకి ఏ ఖాళీలు ఉంటే ఆ ఖాళీలు ఎక్కడో చోట రావులపాలెంలోనో కొత్తపేటలోనో ఆలమూరులోనో మన నియోజకవర్గ పరిధిలో పెట్టడం జరుగుతూ ఉంది.
ఎవరికి ఏ విధమైన అవకాశాలు ఆ కంపెనీకి సూటబుల్ ఉద్యోగాలు కానీ సూటబుల్ పర్సనాలిటీస్ కానీ ఉన్నప్పుడు మీరు వాటిని ప్రయత్నం చేసుకుంటే, అంటే మీరు వెళ్ళాలి, బయటికి వెళ్ళాలి. మన కొత్తపేటలోనో, మన ఇంటి చుట్టూరునో, రావులపాలెంలోనో ఇక్కడెక్కడ తగ్గట్టు అవకాశాలు ఉండవు. బయటికి వెళ్ళినప్పుడు ఎక్స్పోజర్ వస్తుంది మీకు. అక్కడ మీరు జాబ్ వచ్చినప్పుడు ఒక స్టెప్ ఎక్స్పీరియన్స్, ఒక జాబ్ లో మీరు లేనప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటనేది ఆ జాబ్ లో వన్ ఇయర్ టూ ఇయర్స్ మీరు ఎక్స్పీరియన్స్ గెయిన్ అయితే తప్పనిసరిగా మంచి ఆపర్చునిటీ మీకు దొరుకుతుంది. దాని దగ్గర కోర్సెస్ కూడా మీరు నేర్చుకోవాలి. అవసరమైతే కొన్ని కొత్త సాఫ్ట్వేర్ కోర్సెస్ అవి వస్తూ ఉంటాయి, one month two months three months మీరు అవసరమైతే ఆ కోర్స్ అప్డేట్ అవ్వాలి. ఈ చదువుకున్నాం, ఈ చదువుతో మాకు ఉద్యోగం వస్తేనే వెళ్తాం, ఇంతకు మించి మేము స్టెప్ వేయలేం, ఊరు దాటి వెళ్ళలేం, ఇల్లు దాటి వెళ్ళలేం. మా అమ్మాయిలు కూడా ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతూ ఉంటారు, నేను చూస్తూ ఉంటాను, చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటాను. ఎందుకంటే మా చిన్నతనంలో అమ్మాయిలు ఎవరో ముందుకు వచ్చేవారు కాదు. ఈనాడు ఎక్కడికి వెళ్తే మగవాళ్ళకి పిల్లల కంటే మగపిల్లల కంటే ఆడపిల్లలు బాగా ముందుకు వెళ్ళిపోయిన రోజులు ఈనాడు చూస్తూ ఉన్నాం. నేను రెండు మూడు సాఫ్ట్వేర్ కంపెనీలు చూశాను హైదరాబాద్లో, బ్రహ్మాండంగా వాళ్ళు పెర్ఫార్మెన్స్ ఇస్తూ ఉన్నారు. మీరు కూడా బయటకు పోవాలి, ఇక్కడ చదువు, ఇక్కడ అవకాశాలు ఎదుర్కోవాలి, అవకాశాలు ట్రైనింగ్ కింద ఉపయోగించుకోవాలి, ఆ ఎక్స్పీరియన్స్ తోటి ఇంకా అప్డేట్ అవ్వాలి. కొత్త కోర్సులు ఏది ఏ కోర్సు ఏ ట్రైనింగ్ అయితే ఏ అవకాశం వస్తుందో మీరు తెలుసుకోవాలి, దాన్ని మీరు అందుకోగలగాలి. ఆ దృష్టిలో మీరు వెళ్ళాలి. మాలాంటి వాళ్ళు ఏం చేస్తాం, మా సుబ్రహ్మణ్య గారు, నేను, లేకపోతే మా సాధారణ విజయం ఏదో మీ దాకా పట్టుకొచ్చి ఈ కంపెనీలు ఉన్నాయి, ఉద్యోగాలు ఉన్నాయి, మీకు ఏమైనా ఉపయోగపడతాయి చూసుకోండి, మీరు వెళ్ళండి అని చెప్పడానికి ఉంటుంది. సహాయ సహకారాలు వారికి అండగా వారిని నేను పాలు పంచుకుంటారని కూడా ఈ సందర్భంగా తెలుసుకుంటూ సుబ్రహ్మణ్య గారిని, అదేవిధంగా కరస్పాండెంట్ గారిని, సత్యనారాయణ గారిని అభినందిస్తూ మీ అందరికీ కూడా ఒక్కొక్కసారి నా హృదయలు తెలియజేసుకుంటూ ఉన్నాను. Thank you one and all.